హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ఇప్పటికే ఒక అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందని, ఈ అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా ఉంది. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో ఇప్పుడు మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోందని, రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాలతో పాటు మరిన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అయితే తెలిపింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాలైనటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కర్నూలు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, అల్లకల్లోలంగా సముద్రం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఉత్తర బంగాళాఖాతంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. ఇక అలాగే రాజోలి దీవిలో గత రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రయాణికులు ఎంతో అవస్థలు పడుతున్నారు. రాజోలు నియోజకవర్గ కేంద్రమైన police circle office, treasury office, tahsildar, fire స్టేషన్లతో సహా ఆఫీసుల్లో నీరు చేరడంతో సిబ్బందికి తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడి మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో తెలంగాణకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే కనుక మరొక హెచ్చరిక జారీ చేసింది. గత కొద్ది రోజులుగా అయితే కనుక రాజధాని హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కూడా వర్షాలు భారీగా పడుతున్నాయి. కాగా ఇదే వర్షాలు మరో మూడు రోజులు కొనసాగుతాయని వెదర్ డిపార్ట్మెంట్ అయితే కనుక తెలిపింది. ఆదివారం, సోమవారంతో పాటు మరో రోజు భారీ వర్షాలు, అంటే రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా చూస్తే ఉత్తర పశ్చిమ బెంగాల్, ఈశాన్య జార్ఖండ్ ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఈ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది. సో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రానున్న మూడు రోజుల పాటు మరికొన్ని భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.